మీరు ఆర్జిన్ గురించి అంటున్నారు ఆర్జిన్ లో భాగంగా వాళ్ళు తెలంగాణ రాష్ట్ర సమితి నుంచి భారత రాష్ట్ర సమితిగా మారిడు అదంతా పోయింది సార్ కొత్తగా వాళ్ళ ప్రయాణం మొదలు పెట్టింది దీనిపైన మీరేమంటారు భారత రాష్ట్ర సమితి సిఆర్ఎస్ ఇచ్చేసిరు కదన్న ప్రజలు ప్రభుత్వాన్ని పోగొట్టుకున్నారు కదా తెలంగాణ అనే పేగుబంధాన్ని కోల్పోయిన రోజు స్టిల్ వేర్ ఆఫ్ దట్ ఎమోషనల్ ఎందుకంటే నువ్వు పుట్టిన జిల్లా దేశ ఉద్యమాన్ని ఆ గడ్డ పుట్టిన రోజు నువ్వు మాట్లాడిన మాటలు గుర్తు చేస్తున్నారు అసెంబ్లీ ఎన్నికల్లో కూడా మీ పార్టీకి ప్రజలు ఏం పట్ట పెద్దగా పట్టం కట్టలే కదా ఆ ఏడు శాతం నుంచి పద్నాలుగు పాయింట్ ఐదు శాతానికి వచ్చిన అది ఒక ఎమ్మెల్యే నుంచి రూమ్ ఇస్ నాట్ బిల్ట్ ఇన్ వన్ డే ఈ స్టూడియో కట్టాలంటే ఏడాది పడితే స్టూడియో కట్టితే అందుకు ఒకటి గేలు ఎనిమిదికి వచ్చినాం ఏడు గేలు పదిహేనుకి వచ్చినాం నాలుగు గేలు రేపు పదిహేడుకి వస్తా ఉన్నాం వెయిట్ అండ్ సీ అన్న తినబోతు మారింది సార్

పెట్రోల్ పోసుకొని హరీష్ రావుకు దొరకని అగ్గిపెట్టే సోదరుడు శ్రీకాంతాచారికి దొరికితే శ్రీకాంతాచారి తల్లికి ఎమ్మెల్సీ ఇచ్చినమని అమరవీరుల స్థూపం ఓపెన్ చేసే కంటే ఒకరోజు ముందు సోషల్ మీడియాలో రాసి లేని మాటలు మాట్లాడిరు కాబట్టి బరాబరిని నీ గురించి ప్రశ్నిస్తా ఏడుంది శ్రీకాంతాచారి ఎందుకు ఇయ్యం ఎమ్మెల్సీ ఎవడు వెంకట్రామరెడ్డి ఎందుకు ఇచ్చినా ఎమ్మెల్సీ బరాబర్ అడుగుతాయి ఇట్ ఇస్ మై రైట్ ఎందుకంటే జల దృశ్యంలో టీఆర్ఎస్ అనే పార్టీకి సున్నమేసిన నేను ఆ రోజు నువ్వేం చెప్పినావు నేను నా ముసలు ఇద్దరమే ఉన్నాం నా కొడుకు లేడు నా బిడ్డ లేడు అమెరికాలు ఉన్నారు లక్షల కోట్లు సంపాదిస్తారు ఎవరు రాడని చెప్పినావు రఘునందన్ ఓన్లీ కెన్ ఆస్క్ క్వశ్చన్ నాట్ హరీష్ రావు కేటీఆర్ ఐ హ్యావ్ ద రైట్ మా బ్లడ్ సార్ అది వంద కేసులు పెట్టించుకొని జైలుకి పోయినాన్ని నేను అడగకపోతే ఎవడు అడుతాడు ఎందుకు వెళ్ళలేదు శంకరమ్మకి శంకరమ్మ కంటే వెంకట్రామరెడ్డికి ఉన్న నైతిక ఏంది దోసుకున్నారు మీరు వందల కోట్లు దోసుకొని అమ్ముకున్నారు సీట్లు సరే ఇప్పుడు మాట కట్టుబడి ఉంటా నిరూపిస్తా తప్పకుండా మిమ్మల్ని ప్రజాక్షేత్రంలో సరే ఇప్పుడు మీకు రెండు ఆర్జెంట్స్ ఉంటాయి ఒకటి బీజేపీ ఆర్షన్ రెండు బీఆర్ఎస్ది

నేను క్లారిటీ తోటి మీరు కన్ఫ్యూజ్ చేస్తున్నారు బీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రశ్నించే విషయంలో నాది బీఆర్ఎస్ నాకే రైట్ ఉంది అని చెప్తారు మళ్ళీ బీజేపీకి సంబంధించినట్టు మా ఆర్జిన్ ఇది మా వాళ్ళు ప్రశ్నించవద్దు అంటారు సో భారతీయ భారతీయ జనతా పార్టీ ఆరిజిన్ గురించి మాట్లాడినప్పుడు మా ఆరిజిన్ అంత్యోదయ అని చెప్పిన సో మా అంత్యోద అనే ఆరిజిన్ ని బీఆర్ఎస్ లోకి లేదు అని చెప్తా ఉన్నాం మేము వాళ్ళ కోసమే పనిచేస్తా ఉన్నాం మేము మతం కోసం పనిచేస్తాం వాళ్ళ ఆరిజిన్ ఈ గడ్డ మీద ఉట్టినోనికే ఈ గడ్డ మీద అవకాశాలు ఇవ్వాలి ఈ ప్రాంతంలో పుట్టినోడు ఈ ప్రాంతానికి అన్యాయం చేస్తే వాళ్ళని ఈ ప్రాంతంలో పాతరేయమని చెప్పారు ప్రాంతేతరుడు ద్రోహం చేస్తే ప్రాంతం పొలిమెరల దాడి దాకా తరిమి కొట్టుమని చెప్పిన కాలోజీ లైన్లని గోడల మీద రాసి టిఆర్ఎస్ పార్టీని స్టార్ట్ చేసి ఉండి చంద్రశేఖరరావు ఆ జలదృశ్యానికి సున్నమేసినగా నాకే ఉందని అడుగుతున్నా ఆ మాటకు నేను కట్టుబడి ఉన్నా రఘునందన్ రావు ఏ రోజు మాట మార్చలేదు రఘునందన్ రావు పొలిటికల్ ఎంట్రీస్ ట్వంటీ సెవెంత్ ఏప్రిల్ టూ థౌజండ్ వన్ జలదృశ్యం అని చెప్తున్నా నేను తెలంగాణ ఉద్యమంలో పుట్టి పెరిగి ఎదిగినటువంటి నాయకుడిని తెలంగాణ వచ్చిన తర్వాత పుట్టిన గడ్డ ఒక సేవ సాలైంది దోసుకున్నదందుకు కేసీఆర్కు మోకా ఇచ్చి ఈ దేశం కోసం ఏమైనా పనిచేయడానికి అవకాశం ఉంటే చేస్తామని పోతున్నాం వాట్ ఈస్ రాంగ్ ఇన్ ఇట్ ఐ నెవర్ లెఫ్ట్ తెలంగాణ తెలంగాణలోనే ఉన్నా తెలంగాణ గడ్డకు అన్యాయం జరిగితే మిమ్మల్ని నాయని అడుగుతా చంద్రశేఖరరావు గారిని అడిగినా ఇంకెవరిని అడిగినా తప్పకుండా అడిగాకు నాకేముంది అనుకుంటా బరాబర్ అడుగుతా దానికి ఎవరు అతిథులు గారు సార్ అసెంబ్లీ ఎన్నికల సమయంలో కొత్త ప్రభాకర్ రెడ్డి పైన దాడి జరిగినప్పుడు అప్పుడు వేళ్ళన్నీ మీ వైపే చూపించాయి తెర వెనక మీరు ఉన్నారని చెప్పేటువంటి ఆరోపణలు కూడా వచ్చాయి ఆ రోజు అసలు ఏం జరిగింది సార్ ఇప్పుడు గవర్నమెంట్ వాళ్ళది ఉన్నదన్న హరీష్ రావు మంత్రి పాపం కాడ ఎంత ఏడిచిండో ఆ శీరా హరీష్ అన్న మీరు చూసిరు ఎట్లు ఉరికిండో కూడా చూసిరు మీరు వాళ్ళ అమ్మ నాన్నకంత అంత కూడా ఆయన అట్లా ఉరుకంగా చూడలేదు నేను ఏడవంగా చూడలేదు పాపం నటించాలంటే నటించాలంటే అవార్డు వరకు నేయాలంటే రాజకీయాల లోపల మొట్టమొదటి చేయాల్సినటువంటి వ్యక్తి గౌరవీయులు కాబట్టి ఆతృతతో పరిగెత్తారని మళ్ళీ ఆయన వివరణ ఇచ్చుకున్నారు సార్ మేమిద్దరము క్లోజ్ ఫ్రెండ్స్ కాబట్టి కొత్త ప్రభాకర్ రెడ్డి గారికి ఏమైందన్నటువంటి ఆతృతతో నేను పరిగెత్తాను హరీష్ రావు సోషల్ మీడియాలో హరీష్ రావు గారు యశోద హాస్పిటల్ ముంగట ముంగ